Y C P అధినేత సీఎం జగన్ సొంత జిల్లా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. kadapa లోక్సభ స్థానంలో వైఎస్ కుటుంబ సభ్యులే ప్రత్యర్థులుగా తలపడ్డంతో పోరు రసవత్తరంగా మారింది. అంతేకాక వైసీపీ నుంచి జగన్ పులివెందుల అసెంబ్లీ బరిలో నిలవగా కాంగ్రెస్ నుంచి షర్మిల kadapa ఎంపీగా రంగంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారి తల్లి విజయమ్మ మద్దతు ఎవరికి అనేది ఇప్పుడు సర్వత్రా హాట్ టాపిక్ గా మారింది. జగన్ మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని మొదలు పెట్టినప్పుడు విజయమ్మ జగన్ని ఆశీర్వదించారు. అలాగే షర్మిల అభ్యర్థుల ప్రకటన ముందు పులివెందుల వెళ్లినప్పుడు విజయమ్మ పక్కనే ఉన్నారు. అయితే అసలైన ఎన్నికల క్షేత్రంలో ఎవరి వైపు ఉంటారు, ఆమె ప్రచారానికి వస్తారా లేక వ్యూహాత్మక మౌనం పాటిస్తారా అనేది కీలకంగా మారింది. మరోవైపు tdp నేతలు విజయమ్మను టార్గెట్ చేస్తున్నారు. kadapa ఎంపీ అభ్యర్థులుగా షర్మిల, అవినాష్ పోటీలో ఉన్నారు. అదేవిధంగా మరోసారి అధికారం దక్కించుకోవడమే లక్ష్యంగా జగన్, కాంగ్రెస్ గెలుపు కోసం షర్మిల కృషి చేస్తున్నారు. ఈ సమయంలో విజయమ్మ ఎవరి వైపో తేల్చాలంటూ tdp నేతలు డిమాండ్ చేశారు. పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగి అవినాష్ రెడ్డి పైన పోటీ చేస్తున్నారు. నీ బిడ్డ జగన్, రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల పోటీ చేస్తున్నారు. మరి విజయమ్మ ఎవరి వైపు నిలుస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని పులివెందుల tdp అభ్యర్థి బీటెక్ రవి పేర్కొన్నారు. అయితే రాజకీయాలతో సంబంధం లేకుండా విజయమ్మ తల్లిగా జగన్, షర్మిలకు మద్దతుగా నిలుస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. ఆమె తనని ఒత్తిడి చెయ్యొద్దని, తటస్థంగా ఉంటా అని కొడుకు కూతురికి చెప్పి ఉండొచ్చని అంటున్నారు. రాజకీయంగా దూరంగా ఉన్నా ఇద్దరూ ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉంటా అని హామీ ఇచ్చి ఉండవచ్చనే టాక్ నడుస్తోంది. గత రెండేళ్లుగా విజయమ్మ షర్మిలతోనే ఉంటోంది. ఆమెకు మద్దతుగానే ఉంటోంది. ఒకవేళ విజయమ్మ షర్మిల వైపు నిలిస్తే చెల్లి తల్లిని దూరం చేశారని జగన్పై విమర్శలు రావచ్చు. అదే సమయంలో నాన్న ఆశయాల్ని నడిపిస్తున్న జగన్ కూడా తల్లిని తన వైపు ఉండమని కోరవచ్చు. అయితే విజయమ్మ మాత్రం తల్లిగా ఇద్దరూ సమానమే అని ఎవరి రాజకీయాలు వారు చేసుకోమని చెప్పే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మరి విజయమ్మ tdp ప్రశ్నలకు బదులిస్తారా? అది తన సొంత వ్యవహారమని సైలెంట్ గా ఉండి కొడుకు కూతురుతోనే తన నిర్ణయం చెప్పేస్తారా అనేది తెలియాల్సి ఉంది.